చిన్నారి, ఓ చిన్నారి, చిన్నారి ధన్విక, ఓ చిట్టి ధన్విక, చిన్నారి ధన్విక, కిటికీలో ఆడుకుంటున్నావా? కిటికీ ఫ్రెండ్తో ఆడుకుంటున్నావా? ఆడుకో ఆడుకో. అయ్యయ్యో, లేవు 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 లేవు. ఆ! లే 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 లే. లేచింది లేచింది లేచింది. ముచ్చట పెట్టు కిటికీ, ముచ్చట చెప్పు, చెప్పమ్మా ముచ్చట చెప్పు. కిటికీ చెప్తావు కదా, చెప్తావు కదా, ఆ, చెప్పు ముచ్చట చెప్పు బిడ్డ. చిన్నారి, ఓ చిన్నారి, చిట్టి తల్లి, హైదరాబాద్ పోయి వచ్చినావా? ఎంగేజ్మెంట్ పోయి వచ్చినావా? అమ్మమ్మ తాత దగ్గర పోయి వచ్చినావా? ధన్విక, అమ్మమ్మ తాతకు ముద్దు ఇచ్చినావా? ఇచ్చినవా లేదా చెప్పాలి. ధన్విక, ఓ చిన్నారి ధన్విక, చిట్టి ధన్విక, చిన్నారి ధన్విక, పేలాలు తింటున్న ధన్విక, ఓ చిన్ని తల్లి, చిట్టి తల్లి, ధన్విక తల్లి, ధన్విక తల్లి, మాట్లాడమ్మా ధన్విక, ఓ ధన్విక, ధన్విక ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా. ధన్విక ఎక్కడ పోయినావమ్మో? ఎక్కడ పోయినవే? చిన్నారి ఇక్కడ చూడుగో, చిన్నారి, ఓ చిన్నారి, ఆ, మాట్లాడు కిటికీతో మాట్లాడు. నేను హైదరాబాద్ పోయి వచ్చిన, అమ్మమ్మ వాళ్ళ సైడ్ ఎంగేజ్మెంట్కి పోయి వచ్చిన చెప్పు. నీ కిటికీ ఫ్రెండ్కి చెప్పమ్మా, చెప్తున్నావా? మాట్లాడు, మాట్లాడమ్మా.
ఓ తల్లి, చిన్ని తల్లి, చిన్నారి తల్లి, చిట్టి తల్లి, చిట్టి చిట్టి తల్లి, చిన్నారి తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి. నాకా పప్పులో నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, నాకేం వద్దు, నువ్వు తిను. నీ కిటికీ పప్పులు నువ్వే తిను, మాకేమొద్దు, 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 మాకేమొద్దు. <laughs> మాట్లాడు. అమ్ములు, చిన్ని తల్లులు, చిట్టి తల్లులు, బంగారు తల్లులు, ఓం తల్లులు ఇవి, <laughs> ఇవి ఓ మాటలు ఇవి. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన తీశాను. ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు, మాట్లాడమ్మి. ప్యాలాల బిజీలో ఉంది ధన్విక, ప్యాలాలు తింటుంది. <laughs> మాట్లాడు.